హలో, ఈరోజు మేము మొన్న పూరి చూసాము. ఇవాళ భువనేశ్వర్, ఒరిస్సా రాజధాని భువనేశ్వర్లో ఇప్పుడే దిగాము. దిగేటప్పటికే కొంచెం చీకటి పడింది. ఇప్పుడు మేము lingaraja Swami టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. భువనేశ్వర్లోని చాలా ఆలయాలు ఉన్నాయి, ఓ 8-9 దాకా మంచి ఆలయాలు ఉన్నాయి. కానీ అందులో ప్రముఖమైనటువంటి టెంపుల్ ఏంటంటే lingaraja Swami టెంపుల్. ఇప్పుడు మేము అక్కడే దారిలో ఉన్నాం, లోపలికి వెళ్తున్నాం. ఇక్కడే ఈ దేవాలయాలే. ఇది ఆ lingaraja Swami టెంపుల్కి ముందున్నటువంటి టెంపుల్. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంది. చాలా పెద్ద దేవాలయం ఇది. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇది ఆ lingaraja Swami టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి పార్క్, అలాగే పార్కింగ్ ఏరియా. ఇంకా అక్కడ ఏం కావాలన్నా కొనుక్కోవడానికి, తినడానికి కావాల్సినటువంటి అన్నీ కూడా మనకి దొరుకుతాయి. తినడానికి కానీ కొనుక్కోవడానికి ఏమైనా అవసరమైన వస్తువులన్నీ కూడాను. ఇదే lingaraja Swami ఆ యొక్క టెంపుల్, ఆ దేవుని యొక్క ప్రతిమ భువనేశ్వర్. ఈ లోపల ఉన్నటువంటి ఈ ఆలయ సంపద చెప్పాను కదా ఇందాకే, 8 ఆలయాలు ప్రధానమైనవని. ఆ 8 ఆలయాల్లో మనమైతే చూపించలేము, లోపలికి కెమెరా తీసుకెళ్ళనివ్వరు కాబట్టి గూగుల్ యొక్క ఫొటోస్ని పెట్టడం జరిగింది ఇక్కడ. ఇవన్నీ కూడా బ్రహ్మేశ్వర ఆలయం అని, ముక్తేశ్వర ఆలయం అని, అలాగే బిందు సరోవర్ అని, ఇవన్నీ కూడా చాలా చాలా ఉన్నాయి. ఇంకా రాజారాణి టెంపుల్ అని, ఇవన్నీ కూడాను ఆ యొక్క గూగుల్ ఫొటోస్ పెట్టడం జరిగింది. ఇక్కడే ఇది కరెక్ట్గా ఎదురుగా lingaraja Swami టెంపుల్లోకి వెళ్ళడానికి ప్రధాన ద్వారం అదే. ప్రధాన ద్వారం వెళ్ళడానికి మరియు రావడానికి ఒకే ద్వారం ఉంది. ఇక్కడ ఎటువంటి టిక్కెట్ లాంటివి ఏమీ లేవు.
దర్శనం ఫ్రీగానే వెళ్ళవచ్చు. కాకపోతే ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలని కానీ వేటిని కూడాను లోపలికి అనుమతించరు, తీసుకువెళ్ళడానికి లేదు.
ఏదో నవ్వండి నీళ్ళు కూడా రావుతలే.
వీళ్ళందరూ మా వాళ్ళే, మా బస్సులో వాళ్ళు, మా చుట్టాలు, మా వాళ్ళు. అది లింగరాజస్వామి టెంపుల్ ఎదురు, ఆ ప్రధాన ఆలయానికి ఎదురు ఉన్నటువంటి ఆ గోపురం అది. ఇది చూడండి, ఎదురుగా రాజా రాణి టెంపుల్ చెప్పాను కదా, పార్క్ అవన్నీ ఉన్నాయి.
आ जाओ आ जाओ, आप आ जाओ उस पर।
ఆ దేవుడికి ఎదురుగానే పార్క్ ఉంది. చూడండి, హాయిగా సాయంత్రం పూట సేద తీరుతున్నారు అందరూ కూడాను. కానీ ఈ టెంపుల్కి రావాలంటే ఉదయం పూటే రావాలండి. అలాగే ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్లు చూస్తే చాలా బాగుంటుంది. ఈ ఆర్కిటెక్చర్ అంతా కూడాను కళింగ శైలిలో ఉంటుంది. ఏ టెంపుల్ చూసినా కానీ ఇక్కడ కళింగ శైలిలో ఉంటుంది. ఇక్కడ దేవాలయం నుంచి బయటకు వచ్చేసాం. మరుసటి రోజు మార్నింగ్ మా బస్సు వాళ్ళందరూ అక్కడ కాసేపు టిఫిన్లు అవి తినడానికి అట్లా దిగున్నారు అందరూ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను మా బస్సుకు సంబంధించినటువంటి వాళ్ళు. అందరూ పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ కూర్చొని ఉన్నారు. అందరూ భువనేశ్వర్ తర్వాత కాశీ ప్రయాణానికి రెడీలో ఉన్నారు. కాకుంటే మధ్యలో టిఫిన్ కోసం ఆగారు, అల్పాహారం తీసుకుని బయలుదేరడానికి. అందరూ చూడండి చక్కగా ఆ చెట్టు నీడలో సేద తీరున్నారు. అందరూ మా బస్సు వాళ్ళే.
Kandukur, Singarayakonda,
Singarayakonda, Kandukur, అలాగే కావలి, ఒంగోలు, పామూరు ఈ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు.
Kandukur, పాము అంతమాట ఇద్దరు మగ తీస్తారు.
దగ్గర దగ్గర చుట్టూ పక్కల ఉన్నటువంటి ఊర్ల వాళ్ళు అందరూ కూడాను దాదాపు 70 మంది దాకా ఉన్నారు.
మీ ఈ వీడియో చూస్తారని, ఆనందిస్తారని మీ Raja Ramesh Telugu entertainment. Share, comment, subscribe చేయండి. మీ Raja Ramesh Telugu entertainment. Thank you.